ప్రముఖ నటి, రాజకీయ నాయకురాలు రాధిక శరత్‌కుమార్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారని సమాచారం. మొదట సాధారణ జ్వరమని చెన్నైలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో రాధిక జాయిన్ అవ్వగా వైద్య పరీక్షల అనంతరం డెంగ్యూ సోకినట్లు నిర్ధారణ అయిందని సినీ వర్గాలు వెల్లడించాయి. అయితే గురువారం ఆమెను హాస్పిటల్లో చేర్చగా ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక ప్రస్తుతం వైద్య పర్యవేక్షణలో రాధికకు ట్రీట్మెంట్ జరుగుతున్నదని సినీ వర్గాల నుంచి తెలుస్తున్న సమాచారం. ఇక ఈ క్రమంలోనే రాధిక హెల్త్ కండిషన్ గురించి ఆమె అభిమానుల్లో ఆందోళన పెరిగింది. ప్రస్తుతం రాధిక హెల్త్ బాగానే ఉందని, ఆగస్టు ఐదు వరకు హాస్పిటల్లో ఉండాలని వైద్యులు సూచించారు. ఆ తర్వాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసే అవకాశం కూడా ఉంది. అభిమానులు, సహచరులు ఆమె త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ ఉన్నారు. రాధిక శరత్‌కుమార్ తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో సినిమాలు చేసి మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. తెలుగులోనే ఆమెకు ఎక్కువ సినిమాలు చేసి సినీ ప్రియులకు ఎంతో దగ్గరైంది. మెగాస్టార్ చిరంజీవి అలాగే నరసింహం నందమూరి బాలకృష్ణతో చాలా సినిమాల్లో జంటగా నటించి మెప్పించారు. మరోవైపు రాధిక నటిగా కొనసాగుతూనే నిర్మాతగా కూడా పలు విజయవంతమైన టీవీ సీరియల్స్లో నిర్మించింది. అలాగే రాజకీయాల్లోకి కూడా ఎంట్రీ ఇచ్చి తనదైన ముద్ర వేసింది. ఇక రాధిక శరత్‌కుమార్ హెల్త్ కండిషన్ గురించి అభిమానుల్లో తీవ్రమైన ఆందోళన పెరిగిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క విషయం తెలియడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా రాధిక శరత్‌కుమార్ త్వరగా కోలుకోవాలని వారు ట్వీట్లు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా నరసింహం నందమూరి బాలకృష్ణ కూడా ప్రత్యేకంగా చెన్నైలోని ఆ యొక్క ప్రైవేట్ హాస్పిటల్లో రాధికను పరామర్శించడానికి ప్రత్యేకంగా వెళ్ళిన యొక్క విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే రాధిక శరత్‌కుమార్ హెల్త్ కండి కండిషన్ తెలుసుకోవడానికి ప్రత్యేకంగా నరసింహం నందమూరి బాలకృష్ణ ఆ యొక్క హాస్పిటల్కు వెళ్ళి తనను పరామర్శించి అలాగే తన ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని తనతో కొద్దిసేపు ముచ్చటించినట్లు కూడా, అలాగే తన కుటుంబ సభ్యులతో కూడా తాను మాట్లాడినట్టు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.